నార్త్ రాజుపాలెంలో మరోసారి రాష్ట్ర ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి కావాలని కోరుతూ ఏర్పాటు చేసిన సుదర్శన యాగం మహారుద్రాభిషేక కార్యక్రమానికి నెల్లూరు సిటీ ఎమ్మెల్యే బోల్బోయిన అనిల్ కుమార్ యాదవ్ హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ శత్రుసేనలు ఎంతమంది కదిలి వచ్చినా ఆ శివుని ఆశీస్సులతో రాబోయే ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అని, నెల్లూరు జిల్లాలో కూడా అందరూ శాసనసభ్యులు గెలవాలని ఆకాంక్షిస్తున్నానని ఆయన పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో కోవూరు మండల నాయకులు తదితరులు హాజరయ్యారు.
పెద్ద ఎత్తున ఈరోజు ఈ రాష్ట్రానికి మరోసారి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవ్వాలి, మంచి పరిపాలనతో ఏ విధంగా ముందుకు వెళ్తా ఉన్నాడో అదేవిధంగా ముందుకు వెళ్ళాలి. ఎంతమంది శత్రువులు ఒకటైనా, ఎంతమంది దుష్టశక్తులు ఒకటైనా ఆ శివుని ఆశీస్సులతో, ఈ రాష్ట్ర ప్రజల ఆశీస్సులతో ధైర్యంగా ముందుకు వెళుతూ మరోసారి విజయ డంకాతో రెండోసారి ముఖ్యమంత్రి అవ్వాలని చెప్పి ఈ ఒక మహా రుద్రాభిషేకాన్ని ఏర్పాటు చేసిన మాజీ మంత్రివర్యులు, కోవూరు శాసనసభ్యులు పెద్దలు నల్లపరెడ్డి ప్రసన్నకి ప్రత్యేకంగా ఆ భగవంతుని ఆశీస్సులు ఉండాలా. మరోసారి కూడా జగనన్న ముఖ్యమంత్రి అవ్వాలా, నెల్లూరులో కూడా అందరూ శాసనసభ్యులు అవ్వాలా. ప్రసన్నన్న కూడా మంచి మెజారిటీతో, పోయినసారి వచ్చిన మెజారిటీ కన్నా కూడా నలభై వేల పైచీలకు మెజారిటీ కన్నా కూడా మంచి మెజారిటీతో ఈ కోవూరు ప్రజలు కూడా ఆశీ ఆశీస్సులు ఉన్నాయి. ఇంకా కూడా మంచి జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ విచ్చేసిన భక్తులందరికీ కూడా ఇక్కడ విచ్చేసి ఏదైతే వాళ్ళ టెంకాయ కొట్టి వాళ్ళ మొక్కు కూడా తీరాలని ఇంత పెద్ద ఎత్తున ఇంత బాగా ఈరోజు ఒక పక్క అన్ని శివలింగాలతో, ఒక పక్క రుద్రాభిషేకం కావచ్చు, ఏదో కొబ్బరి నీళ్ళతో రుద్రాభిషేకం కావచ్చు, సుదర్శన హోమం కానీ అన్ని రకాలుగా కూడా ఒక పవిత్రంగా ఈరోజు చేస్తున్న ఈ యజ్ఞాన్ని ఖచ్చితంగా శివుని ఆశీస్సులు ఉండాలని చెప్పి మరోసారి ఖచ్చితంగా కూడా ఈ రాష్ట్రంకి జగనన్న మరోసారి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తాడని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ ఒక మంచి యాగాన్ని పెట్టి మమ్మల్ని అందరినీ కూడా ఒక తాటి మీద నెల్లూరులో ఉన్న శాసనసభ్యులను కానీ పార్లమెంట్ సభ్యులను కానీ అందరినీ కూడా తీసుకొచ్చి వాళ్ళందరినీ కూడా భాగస్వామ్యం చేసినందుకు మరోసారి ప్రసన్నకి ప్రత్యేకమైన అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తూ ఆ శివుని ఆశీస్సులు ఎప్పుడూ ప్రసన్న కూడా.